ఆ అందరికీ శరణార్థులు. ఎట్టున్నారులా? అందరు మంచిగా ఉన్నారు కదా. ఇక ఎప్పటి లెక్కనే ఇయ్యాల కూడా ఈ రాయమల్లు ధమాకా దుమ్ముదులిపే వార్తలను మీకోసానికి తీసుకొచ్చింది కాబట్టి వార్తలు పురాగా ఓడిసిపోయేదాకా చూస్తూనే ఉన్నాడు. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka channel subscribe చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు. మీకు దండం పెట్టి తక్కువ టైంలో ఎక్కువ ఆదరణ చేస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇలా ధమాకా ఏడి ఏడిగా వార్తలు ఏమేమి తెచ్చినో పురాగా చూడాలి కదా, సురు చేద్దాం పాండ్రి. ఇక వినాయక చవితి పండగ అత్తే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మండపాలల్లో వినాయకుడు కొలువై అలంకరణతోటి, డీజే సప్పులతోని, డెకరేషన్లతోని అబ్బా ప్రతి సందు గొంతు కూడా పండగ వాతావరణం కనబడుతుంది. రకరకాల వేల లక్షల వినాయకులు మండపాలల్లో కొలువు తీరుతారు. ఇదంతా మంచిగానే ఉన్నది. కానీ కొంతమంది చేసే తలతిక్క విగ్రహాల ఎవ్వర్లల్లా వినాయక చవితి పండగ ముచ్చట్లల్లా దేవుణ్ణి కించపరుస్తున్నారు. వినాయకుడికి లేని తలకాయలను లేని గెటప్లను తగిలిస్తున్నారన్న ముచ్చట మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. ఒక వీడియో మాత్రం ఇప్పుడు మత్తు ఆ టాపిక్ అయి భక్తుల కోపానికి గురి కాబట్టిందయ్యా ఈ వినాయకుడు.
ఇక జనరల్గా వినాయక చవితి అనగానే చాలా మంది సంబురంగా పండగనైతే జరుపుకుంటారు కదా. ఇక ఉన్నన్ని రోజులు నవరాత్రులు జరుపుకొని మంచిగా పూజలు చేసి హారతులు ఇచ్చి ధూపదీప నైవేద్యాలతోటి స్వామివారిని మంచిగా చూసుకుంటా గొప్పగా అలంకరణ చేసుకుంటా మండపాలల్లో కళాకాంతులు ఉండేటట్టుగా డెకరేషన్ సెటప్లు అయితే చేసుకుంటారు. ఇంతవరకు మంచిగానే ఉంటుంది. కాకపోతే ఏదైతే మెయిన్ మూర్తి తీసుకొచ్చేది ఉంటుందో గదేనుల్లా విగ్రహం తీసుకొస్తాం కదా, గన్లేనే ఉంటుంది అసలు గొల్లెని చప్పుడు. కొంతమంది గబ్బర్ సింగ్ అని, కొంతమంది విక్రమ్ రాథోడ్ సింగ్ అని, ఇంకొంతమంది ఠాగూర్ అని, స్టాలిన్ అని, శంకర్ దాదా ఎంబీబీఎస్ అని, ఆర్యా టూ విగ్రహం అని, సలార్ అని, కేజీఎఫ్ అని ఇట్లా చెప్పుకుంటా పోతే మొన్నట్లు వచ్చినటువంటి పుష్ప సినిమాతో సహా ఇక ఈ సినిమా ఆ సినిమానే కాదు, ఏ సినిమా పబ్లిక్ బాగా కనెక్ట్ అయితే ఆ సినిమాతోని శివరాఖరికి మొన్నట్ల త్రిబులారు గణపతి అని కూడా తీసుకొచ్చిండ్రు. సరే, ఇక ఇదంతా కామన్, మనం అందరం చూస్తూనే ఉంటాం. కానీ ఇప్పుడు పైత్యం మరీ ముదిరినట్టే కనబడుతున్నది. అగ్గో ఏమయ్యా ఎందుకోసానికని అంటారా? ఈ వీడియో చూడండి, మీకే వార్త పురాక తెలుస్తుంది.
చూసిండ్రా, మొత్తం పుష్ప సినిమా సెటప్ లెక్కన దగ్గర దగ్గర ఒకటి కాదు రెండు కాదు ముప్పై లక్షలతోని వేసిల్లట. ఇక లోపల అంతా సెటప్ చేసిన తర్వాత ఆ పుష్ప సినిమాల లాస్ట్ ఫైటింగ్ సీన్ ఉంటా చూసిండ్రా, చీర కట్టుకొని అల్లు అర్జునం సార్ చేసే ఫైటింగ్ విన్యాసం, గా విన్యాసంలో గణపతి మహారాజును పెట్టిండ్రు. అరే బాబు, అసలు మీకు బుద్ధి తెలివి ఏమన్నా ఉన్నదారా నాయన? వినాయకునికి చీర కట్టిపిత్తరారా? ఎంత తప్పురా మీ సినిమా పైత్యంతో దేవునికి ఎందుకు లింకు పెడుతున్నారా బాబు? మీ మెదడు మోకాళ్ళకు పోతున్నదా, మోకాళ్ళకెంచి అరికాళ్ళకు దిగుతున్నదా? అసలు గణపతి మహారాజును ఎంతో పవిత్రంగా మట్టి గణపతులనే పూజన చేయాలని అంటుంటే సరే, ఇక మట్టి గణపతులు కొంతమందికి కలర్ కాంబినేషన్లల్లో అనుకున్నట్టు దొరకదు కాబట్టి ప్లాస్టర్ ప్యారిస్లో తెచ్చుకొని చేస్తున్నాడు. సరే వదిలేసినాం అక్కడికనంటే రకరకాల సినిమా హీరోల గెటప్లను పెట్టిండ్రు. సరే అక్కడికి వదిలేసినాం కదా అని అంటే ఇప్పుడు మరీ పైచం మీకు ముదిరిపోయిండ్రు, మీకు ట్రీట్మెంట్ పక్కా పసరమందు తాగిపోయాలనుకుంటా కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టబట్టిండ్రు చాలా మంది ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకంటే మరీ ముఖ్యంగా హిందూ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని కించపరిచేటట్టు గణపతి మహారాజుకు గిట్ల చీర కట్టి మరి విగ్రహ ఉత్సవం చేసుడు ఎక్కడిది, పుష్ప సినిమాల క్లైమాక్స్ను పట్టుకొని గిట్ల ఎర్రికీకలు పెట్టుడు ఎక్కడిదని చెప్పి చాలా మంది భక్తుల కోపానికైతే గురి కాబట్టింది. సరే మీరు ఒక సినిమా అభిమానం ఉంటే అభిమానం లెక్కనే చూపెట్టుకోవాలి కానీ భగవంతుని కోపానికి భక్తుని కోపానికి అసలే గురి కావద్దు అనుకుంటా గట్టిగానే కామెంట్లు పెట్టబట్టినరయ్యా. ఇప్పుడు ముప్పై లక్షలతోని వేసినటువంటి ఈ Pushpa fighting climax scene setting ముచ్చట్లల్లా. సరే ఇంట్లో కోసమేరపు ముచ్చట ఏంటంటే దీన్ని ఎవరో షేర్ చేయలేదు. అల్లు అరవిందం సార్ ఫ్యామిలీకి ఇంకో కొడుకు లెక్కనే మెదులుతున్నాడు కదా బన్నీవాసం అని అంటారు. ఆ బన్నీవాసు సార్ ఖాతాలల్లో పెట్టిన పోస్ట్ అయ్యా ఇది. ఇక అయినా ఖుద్దు ఇట్లా పెట్టుడుతోనే మీ సినిమా మీద అభిమానంతో మీరు ఇట్లా సెట్టింగ్లు వేసుకోవచ్చు కానీ భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని నీకన్నా ఎరకలేదయ్యా బన్నీవాసు అనుకుంటా జనతా బన్నీవాసుకు కూడా గట్టిగానే కౌంటర్లు ట్వీట్లు పోస్టులు పెట్టబట్టినరయ్యా. ఇప్పుడు ఈ చీరకట్టులో ఉన్నటువంటి గణపతిని పుష్ప సెటప్లో చూసిన ముచ్చట్లల్లా ఏందో ఏమో పోను పోను రాజుగుర్రం గాడిదైనట్టు ఈ మనుషుల పోకడ నెరి అధ్వానంగా తయారవుతున్నది. ఎవడు పెట్టమన్నాడయ్యా మిమ్మల్ని వినాయకునికి తీరుగా అని చెప్పి మస్తు కోపానికి రాబట్టినరయ్యా ఇప్పుడు ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరు.
ఇక ఇంతకు ముందే మనం చెప్పుకున్నాం, పుష్ప టూ సినిమాలో అల్లు అర్జునం సార్ చీరకట్టులో ఉన్నటువంటి గెటప్ తోని వినాయకుడిని తయారు చేసేసరికి పెద్ద రచ్చ అయ్యింది. భక్తుల మనోభావాలు దెబ్బతినేసరికి మస్తు ఇష్యూ అయిందని. ఇక ఆ ముచ్చట మరవక ముందే Telangana C M Revanth Reddy sir గెటప్లల్లా ఇంకో వినాయకుడు మండపంలో వెలిచిండు. దీని మీద రాజా సింగ్ సారు పోలీస్ పెద్ద సార్లకు ఒక ఉత్తరం రాసిండు. మరి రాజా సింగ్ సారు ఎందుకు గరమైండు, ఆ తర్వాత కథ పురాగా ఏమైందో చూడండి.
ఇక వినాయక చవితి వచ్చిందంటే చాలు ఎవరు ఎందుకు ఈ తీరుగా ప్రవర్తన చేస్తారో, ఎందుకోసానికని చెప్పి గణేష్ మూర్తులను దెబ్బతీసేటట్టు భక్తుల మనోభావాలను సన్నగిలేటట్టు చేస్తారో అర్థం కాదు. కానీ ఎవరికి దోషినట్టు వాళ్ళ లీడర్ మీద ప్రేమ ఉండొచ్చు, హీరో మీద ప్రేమ ఉండొచ్చు, లేకపోతే ఏ రకమైనటువంటి ఎవరి మీద ఏ ఇష్ట అయిష్టాలు ఉండొచ్చు. కాకపోతే గణపతి మూర్తుల గురించి ప్రత్యేకంగా వీళ్ళు చేసే కొన్ని స్టంట్లు ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్కరి కోపానికి ఆగ్రహావేశాలకు భక్తుల మనోభావాలు దెబ్బతినేటట్టే చేస్తుంటాయి. అయితే ఇంతకు ముందు మన ధమాకాల చెప్పుకున్నట్టు పుష్ప సినిమాలకు సంబంధించి చీరకట్టిన గణపతి ముచ్చట్లల్లా పబ్లిక్ ఎంత గళానికి వచ్చిల్లు, భక్తులు ఎంత మనోవేదనకు గురైళ్ళు, హిందూ ధర్మాన్ని కించపరిచేటట్టు ఎట్లా పుష్ప టూ సినిమాలో అల్లు అర్జునం కట్టిన చీరకట్టులల్లా గణపతి బొమ్మను తయారు చేసిండ్రన్న మాట మనం చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పుడు మన తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి సార్ గెటప్ లో తయారు చేసినటువంటి వినాయకుని మీద కొలువై ఉన్నటువంటి గణేశుని మీద రాజా సింగ్ సార్ ఉన్నాడు కదా, ఆ రాజా సింగ్ సార్ పోలీసులకు ఫిర్యాదు చేసిండు. రేవంత్ రెడ్డి ఏం దేవుడు కాదు, వెంటనే ఆ గణపతి మూర్తిని తొలగించాలి, ఇంకా అంతనే కాకుండా రేవంత్ రెడ్డి గణేష్ మండపాన్ని తీసేసేటట్టు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపి సార్కు ఒక ఉత్తరం సుతం రాసిండు అయ్యా రాజా సింగ్ సారు. గోషామహల్ నియోజకవర్గంలో cm revanth రెడ్డి గెటప్ల వినాయకుడు విగ్రహాన్ని ఏర్పాటు చేసుడు మీద అభ్యంతరం వ్యక్తం చేసుకుంటా ఎమ్మెల్యే రాజా సింగ్ సీఎం మీద గౌరవంతో దాన్ని ఏర్పాటు చేసిన ఇలాంటి చర్యలు హిందూ సమాజ మనోభావాలను దెబ్బతీస్తున్నాయని చెప్పి మత విశ్వాసాలను గౌరవించాలని చెప్పి రాజా సింగ్ సార్ చెప్పుకుంటా వచ్చిండు. మీకు రేవంత్ రెడ్డి సార్ మీద అభిమానం ఉంటే మీరు పదిలంగా ఆయనను కాపాడుకోండి, గుండెలో పెట్టుకొని చూసుకోండి, దండలేసి దండాలు పెట్టుకోండి. కానీ దేవుని రూపకంలో అట్లా చేసుడు మంచి పద్ధతి కాదు. వినాయకుని రూపాన్ని రేవంత్ రెడ్డి రూపంలతోని పోల్చుకుంటా కండవాలేసి చేసుడు, పాటి రంగు దేవునికి అంటించుడు మంచి పద్ధతి కాదు. ఏదేమైనా దేవుని దేవునిలాగా చూడాలి, హీరోలను హీరోలాగా చూడాలి, రాజకీయ నాయకులను రాజకీయ నాయకుల లెక్కనే చూడాలి తప్ప వీళ్ళందరినీ తీసుకొచ్చి దేవుని రూపాలకు అసలుకు మోసం వచ్చేటట్టు, అసలుకు ఉన్నటువంటి విలువలను దెబ్బతీసేటట్టు, భక్తి అనే మూలాలను కదిపేసేటట్టు ఈ తీరుగా ఎట్లెట్లనో ఎవరికి ఇష్టం వచ్చినట్టు రూపాలను భగవంతునికి అసలు రూపం లేకుండా చేసుడు చాలా దారుణమని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు చేసినటువంటి విగ్రహం ముచ్చట్లల్లా ప్రతి ఒక్కరూ బాధపడుతున్న మాట. గణపతి మహారాజ్ అంటే అత్యంత శక్తి గలవాడు, ఇక ఏమంటలేడు కదా లంబోదరుడు కదా అని చెప్పి మీరు ఆయనను ఎడ్డిచ్చినట్టు ఇట్లా మీ ఇష్టం వచ్చినట్టు తలా తోకలేని బొమ్మలను తయారు చేసుకుంటే ఆయన మూర్తిని దెబ్బతీసేటట్టు చేస్తే మీకు తగిన శాతి గుణపాఠం పక్కా చెప్తాడు గణపతి మహారాజ్ అనుకుంటా ప్రతి ఒక్క కామనం భక్తులు కూడా కౌంటర్ వేసుకుంటా మాట్లాడుతున్నా పోస్టులు పెడుతున్నా మాట.
సరే, రాజాసింగ్ సార్ మాత్రం cm revanth రెడ్డి సారు రూపకంలో ఉన్నటువంటి గణేష్ విగ్రహం మీద, గణేష్ మండపం మీద కూడా కంప్లైంట్ ఇచ్చిండు సిపి సార్కు. ఇక రాజాసింగ్ సార్ మాటను సీరియస్ గా తీసుకున్నాడు. ఇప్పుడు తెలంగాణలో cm revanth రెడ్డి సార్ గెటప్లో గణేష్ బొమ్మ దర్శనం ఇచ్చుడు మస్తు చర్చనీయాంశం అవుతోని. దీంతోని సౌత్ పోస్టు డీసీపీ సారు మండపాన్ని ఒకసారి దర్శనం చేసిండు. భక్తుల మనోభావాలు దెబ్బతినేటట్టు ఎవరిన చేయొద్దు అనుకుంటా ఎవరైతే ఈ మండపానికి నిర్వాహకునిగా ఉన్నాడో సాయి కుమార్ కు హెచ్చరికలను సుతం జారీ చేసిండు. ఇక పోలీసు ఆదేశాల మేరకు జప్పున ఆ విగ్రహాన్ని తీసేసి ఇంకొకటి ఏర్పాటు చేసిండ్లయ్యా పోలీసు పెద్ద సార్లు. మొత్తానికి రేవంత్ రెడ్డి సారు గేటప్లో ఉన్నటువంటి గణేష్ కథ ఇట్లా సుఖాంతం అయ్యింది అయ్యా.
ఇక గత కొన్ని రోజుల సంధి వర్షాలు ఏ తీరుగా వారుతున్నాయి, మంది ఎంత అవస్థలు వారుతున్నారు, మరీ ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎన్ని తిప్పలు పడుతున్నారని ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. అయితే మెదక్ జిల్లాల కామారెడ్డిలో చాలా వరదల తిప్పలల్లా ఉన్నటువంటి పబ్లిక్ ను అరుచుకునేటందుకు మన మాజీ మంత్రి హరీష్ రావు సారు brs పెద్ద లీడరు పోయిండు, పోయి పరామర్శన చేసిండు. కాంగ్రెస్ పార్టీని కడిగి పారేయబట్టిండు, గరం కాబట్టిండు, ఫైర్ మీద ఫైర్ అవ్వకుండా నిప్పులు జరగబట్టిండు హరీష్ రావు సారు. మరి ఎందుకోసానికి ఏమన్నాడు, ఏమా వార్త పురాగా చెప్పను చూడు.
ఇక మెదకు కామారెడ్డి జిల్లాల వరదలు వచ్చి పబ్లిక్ ఎన్ని అవస్థలు పడుతున్నారో, ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో పట్టించుకోకుండా ఈ ముఖ్యమంత్రి ఆటల మీద, మూసీ నది సుందరీకరణ మీద రివ్యూలు పెడుతున్నాడే తప్ప పబ్లిక్ ను పట్టించుకుంటలేడని చెప్పి మెదక్ల వరద బాధితులను పర్యటన చేసే ముచ్చట్లల్లా మాజీ మంత్రి హరీష్ రావు సారు మస్తు గరానికి రాబట్టిండు, ఆవేదనను వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు. గురువారం మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలంలో రాజంపేట వరదలల్ల పానాలు కోల్పోయిన బాధిత కుటుంబాలను పరామర్శన చెయ్యనీకే మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డితో పాటు కలిసి సారు పరామర్శన చేసిండు హరీష్ రావు సారు. ఇక అందరిని నడుచుకొని అక్కడ తిప్పలు తెలుసుకున్న తర్వాత మీడియాతోని మాట్లాడుకుంటూ వచ్చి రాష్ట్ర సర్కారు నిర్లక్ష్యం మూలంగానే రాజంపేటకు చెందిన యాదగౌడ సత్యనారాయణలు మృతి చెందిండ్రు. ఆటోలో నీళ్ళు వస్తున్నాయని చెప్పి ఫోన్ చేస్తే పిల్లలను తీసుకొని పోయే తందుకు ఆటోలో పోతున్న క్రమంలో ఇద్దరు వరదలల్లా సిక్కుకొని పానాలతోని కొట్టు మిట్టాడిండ్రు. తమ మీద నాలుగు గంటల పాటు ఉండి కాపాడాలి కాపాడాలి మమ్మల్ని రక్షించుండ్రన్నా కూడా రక్షించే నాదుడు లేక అవస్థల పాలై పానాలు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ సర్కారు చిత్తశుద్ధితోని సకాలంలో హెలికాప్టర్ను పంపి ఉంటే రెండు పానాలు దక్కేవి కదా. ఇది ముమ్మాటికి సర్కారు లోపమే అని చెప్పి మాజీ మంత్రి హరీష్ రావు సారు మస్తు గరానికి రాబట్టిండు. పక్క పంటున్న పదిహేను ఇరవై ముప్పై కిలోమీటర్ల దానికి కూడా హెలికాప్టర్లను వాడుతున్నారు. మరి ఇట్లా మంది పానాలు ఆగమైతుంటే పబ్లిక్ అవస్థలు పడుతుంటే పబ్లిక్ పానాలు గాల్లో కలిసిపోతుంటే హెలికాప్టర్లను వినియోగం చేయరా అని ఎదురు ప్రశ్న వేసుకుంటూ వచ్చిండు. ఈ ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఇద్దరు పానాలు కోల్పోయిండ్రు. వాళ్లకు తక్షణమే ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందియాలని చెప్పి సర్కారుకు డిమాండ్ చేసిండు. హవేలీ ఘనపూర్ మండలంలో చాలా గ్రామాలకు కరెంటు లేక నీళ్లు రాక పబ్లిక్ ఎన్ని తిప్పలు పడుతున్నారో అయ్యా రేవంత్ రెడ్డి ఒక్కసారి వచ్చి చూడు. ఇప్పటికైనా సర్కారు చప్పున సహాయక చర్యలు అందించాలని చెప్పి పబ్లిక్ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు అధికార యంత్రాంగం చూసుకునే తట్టు తీసుకునే తట్టు ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పి డిమాండ్ చేసుకుంటా వచ్చింది. పంట నష్టం పోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల నష్ట పరిహారం అందియాలని కూడా గట్టిగానే అడగబట్టిండు మాజీ మంత్రి హరీష్ రావు సారు. ఇక అక్కడ వరదలల్లో సిక్కుకున్నోళ్ళు, అక్కడ వరదలల్లో లోతట్టు ప్రాంతాలలో ఉన్నోళ్ళు కానీ అసలు వరదలతోని అతలాకుతలమైనటువంటి మెదకు కామారెడ్డి జిల్లాల పర్యటన చేసినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు సారు కొంచెం భావోద్వేగంతో బరువైన గుండెతోనే మాట్లాడబట్టిండు. ఏదేమైనా సర్కారు కూడా చప్పున చర్యలు తీసుకోవాలని చెప్పి అక్కడి పబ్లిక్ కూడా ఆర్తనాదాలు పెట్టబట్టిండ్రయ్యా.
ఈ మధ్య కాలంలో అడ్డమైన దొంగ బట్టే బాజుగాన్లు సోర్గాన్లు ఎట్లా తయారవుతున్నారంటే, అరే పోలీసు పెద్ద సార్లు ఎంత శాఖశక్యంగా తెలివిగా సీసీ కెమెరాలు పెట్టి దొంగలను పట్ట చూసినా కూడా వాళ్ళు కూడా మితిమీరిన ట్రిక్కులతోని కొత్త దొంగతనాలకు తెరలేపుతున్నారు. గిసువంటి దొంగ బట్టే బాజుగాన్లు కూడా ఉంటారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి తిరుపతి పోలీసు సార్లు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
మన ధమాకా దుమ్ము దులిపే వార్తలల్లా మీకు ఒక జబర్దస్త్ బంబాటు ఏడి ఏడి గరం గరం దుమ్ము దులిపే వార్తను మీకోసానికి అని చెప్పి వీడియోతో సహా తీసుకుని వచ్చిన. కళ్ళు చెవులు పెద్దగా చేసుకుని చూడుండ్రి ఈనుండ్రి. తమ్ముడు ఎడిటరా ఒక్కసారి వీడియో చూపించు నాన్న. చూస్తున్నదా ఒక బండి వస్తున్నది నిమ్మతంగా. చూడుండ్రి తర్వాత ఏం కథ అవుతుందో. ఇక పెద్ద మనిషి వచ్చిన తర్వాత ఇంకొక బండి వెనకాలకించి వచ్చిందా, ఆ బండి మరలి మళ్ళా వెనకకు పోతున్నా చూడుండ్రి. ఆగో పాపం అన్న పోతుంటే పోతుంటేనే బండి జారినట్టు అయింది, ఏమో ఒరిగిపోతున్నది కదా బండి. అర్రే అర్రే అన్న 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 జరపోయి కాపాడవే, పోవే పోవే హెల్ప్ చేయవే అని అట్లా బండి కింద పడుతున్న అన్నను చూసి పాపం పరిచాన్ అయిపోయి తమ్మునికి ఏం పానగండం వచ్చిందో, బండి స్కిడ్ అయి కింద పడతాడో ఏడ మోకాలు చెప్పులు పగులుతాయని చెప్పి ఈ లుంగి కట్టుకున్న అన్న దగ్గరికి పోయి బండి లేప చూసిండయ్యా. ఇక ఇట్లా ఈ పెద్ద మనిషి జర్ర బండిని ఇట్లా లేపుతుంటేనే ఆ తమ్మం కాడ గోతి కాడ నక్కలెక్క ఒక మనిషి కనబడుతున్నాడు కదా, తమ్ముడు ఒకసారి ఆయనను మంచిగా చూపించు తమ్ముడు స్లో మోషన్లా. ఎట్లా ఉరికొచ్చిండు, ఆ ఊరికొచ్చి ఈయన కూడా కింద పడుతున్న బండిని సాయం చేస్తున్నట్టుగా పైకి లేప చూసిండు. సరే మొత్తానికి అందరు కలిసి బండిని పైకి లేపిండ్రు అయ్యా, లేపిండ్రు. సరే ఆ మధ్యలో తమ్మం కాడికించి వచ్చిన మనిషి కూడా బండి ఎక్కి ఏం దోస్తానో ఏం చెబుతావో కానీ మొత్తానికైతే ఇద్దరు కలిసి తుర్రుమని పోయిండ్రు. పోయిన తర్వాత ఒక్కసారిగా ఈ పెద్ద మనిషికి ఏమైందో మీరే చూడండి. తమ్ముడు జర్ర స్లోగా చూపెట్టున్నా వీడియో ఈ లుంగి అన్నది.
అది అర్థమైందా? జర్ర లుంగి అన్న బండిని సవరించి పంపించిన తర్వాత జేబులు తడుముకొని చూసేసరికి పైన ఉన్నటువంటి జేబుల ఫోను గాయప్ అయిపోయింది. ఇక ఎత్కవేంది ఎవడో కాదు, మధ్యలో తమ్మంకాడ గోతికాడ నక్కలెక్క ఉన్నాడని చెప్పినా కదా, వాడే వచ్చి ఫోను బండి లేపుతున్నట్టు లేపి ఆయన జేబులకించి ఫోనును గాయబ్ చేసిండ్రట. ఇక దొంగతనాలల్లో అడ్డమైన బట్టేబాజిగాన్లు రకరకాల దొంగతనాలతోని ఎప్పటికప్పుడు ట్రిక్కులను కొత్త కొత్తగా ఎరైటీ ఎరైటీగా ఫాలో అవుతుంటారు కదా. ఇక ఇప్పుడు కూడా ఇది ఒక కొత్త రకం దొంగతనం. అందుకనే ఎవడన్నా బండి జారి కింద పడబోతుంటే అయ్యో పాపమని మనం పోయినామనంటే మన జేబులకు లూటేవుడు కాదు, మన తాన మొత్తం సొమ్మును మొత్తం కాజేయి చూస్తారు ఇటువంటి బట్టే బాజి దొంగ నా కొడుకులు. కాబట్టి పబ్లిక్ ఇవాళ రేపట్లలో మంచి చేసుడు కూడా చాలా గాండమే ఉన్నది. అన్నం పెట్టేతోనికి సున్నం పెట్టే ఇటువంటి బట్టే బాజీలు ఉన్నంతకాలం అసలోనికి ఏమైనా ప్రమాదం అయితే కూడా అయ్యో పాపం అని దగ్గరికి పోలేని పరిస్థితి ఇవాళ రేపట్లలో మోపైతున్నది. కాబట్టి ఇటువంటి దొంగ బట్టే బాజు సోరుగాళ్ళ ముచ్చట్లల్లా భద్రంగా ఉండుండని మళ్ళొక పారి మన ధమాకా దుమ్ము దులిపి ఆర్తలకించి చెప్తున్నాం. కానీ చూడు పాపం లుంగి అన్న ఏడా పాపం అవస్థలు పడుతున్నాడో, మోకాలు చిప్పలు వలుగుతాయని ఏదో ఎలుపు చేయనికే పోతే ఆయన ఫోన్కే సూటు పెట్టి మాయం చేసిండ్రనంటే ఏమనుడు చెప్పు. తర్వాత అన్న ఊరికి పోయిండు కానీ అప్పటికే మళ్ళీ జెట్ స్పీడ్లో జంప్ అయిపోయిండ్రట ఆ దొంగ బట్టేబాజు గాన్లు. ఇక చూడుండ్రి గిట్లున్నది లోకం పోకడ ఈ దొంగ బట్టేబాజు గాన్ల సంగతి. ఆ ఇక సరే అక్కడంటే ఏదో ముసలాయన ఉన్నాడు పెద్ద మనిషి, అంత మనల్ని క్యాచ్ చేయలేడు అనుకోని ఏడో అక్కడ అచానక్గా కొట్టిండనంటే ఇంకో చోట కూడా సేమ్ ఇట్లనే సూటు పెట్టి దొంగ బట్టేబాజు గాన్లు. అగో చూడు పట్టొక బండ వచ్చిందా, ఆ చెట్టు కాడ ఆగింది. ఇక ఇంకో బట్టేబాజు గాడేమో అక్కడ గేట్ కాడ ఉన్నాడు. తమ్ముడు ఎడిటరు ఆ గేట్ కాడ ఉన్నోని ఆ దొంగ బడివే కానీ ఒక్కసారి జర స్లో మోషన్లో జూమ్ ఇన్ జూమ్ బ్యాక్ చూపెట్టు. చూస్తున్నారా? ఇక ఒక అన్న వచ్చిండా మెల్లగా ఇట్లా ఇంట్లకు పోబోతున్నాడు. అగ్గో పడ్డది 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 బండి, అబ్బరే కొడక అని అనుకోని బండి పడుతున్నట్టు వాడు కటింగ్ ఇచ్చుతోని అన్న అయ్యో పాపం అనుకొని వెనకకు పోయిండయ్యా. సేమ్ ఇంతకుముందు వీడియోలో మనం చూసినట్టే మళ్ళా సీన్ రిపీట్ చేసి అన్న ఫోన్ ఈడ కూడా ఎత్తుకొని పోయిండ్రు. అయితే ఆడ ఒక్క చోటనే కాదు, ఇటువంటి దొంగ బట్టే బాజిగాళ్ళు కనపడ గల్లీలలో కూడా గిదే స్టంటు చేసుకుంటా కింద పడుతున్నామని మంది దగ్గర సింపతి దొబ్బుకుంటా మంది వచ్చి పానాలు కాపాడా చూసిన వాళ్లకు జేబులకు తూట్లు పెడుతున్నారు, ఫోన్లను గ్యాప్ చేస్తున్నారు, దొరికిన కాడికి దొరికిన పైసలను కూడా ఎత్తుకోబో చూస్తున్నారట. థూ మీ బతుకులు చేయడా, ఏం బతుకులరా, సిగ్గు శరం సీము నెత్తురు మానం మర్యాద లేదురా. మంది సొమ్ములకు మంది పైసలకు మంది ఫోన్లకు సూటు పెడితే ఏమున్నదిరా, ఏదైనా కాయ కష్టం చేసుకున్న నాలుగు రాళ్ళు వెనకేసుకుంటారా అంటే మీరు మందిని ముంచి పది రాళ్ళు వెనకాల వేసుకొని చూస్తారా. సిగ్గులేని బట్టేబాజి బడవల్లారా అనుకుంటా మస్తు కామెంట్లు కౌంటర్లు ఇయ్యబట్టిండ్రు. తిట్టిన తిట్టు తిట్టకుండా సోషల్ మీడియాలో జపాన్ రైలు కంటే ఈ స్పీడ్గా తిప్పుకుంటా ఈ వీడియో మీదనైతే గట్టిగానే కామెంట్లు గుద్దుతున్నారయ్యా కామను పబ్లిక్. ఏం బట్టే బాజిగాన్లో ఏమో గాడ అన్నకయ్యిందే సరిపోలేదురా నాయన అంటే మళ్ళీ సందులలోకి వచ్చి గీ అన్న కూడా టోపీ పెట్టబట్టిండ్రు. పాపం ఈ అన్ననైతే ఇంకా చూసుకోలేదు. ఇంట్లోకి పైకి పోయిన తర్వాత అన్నం తినే చాలా ఎవరన్నా ఫోన్ చేసిండ్రా వాట్సాప్లో ముచ్చటేందో అని చెప్పి జర్ర ఫోన్ కోసం ఎతికేసరికల్లా అసలు ముచ్చట బోధ పడుతుందేమో అన్నకని చెప్పి చాలా మంది అన్న ఏందన్నా నువ్వు గా మాత్రం ఫోన్ చూసుకోకుండా వచ్చేస్తున్నావు అని చెప్పి గట్టిగానే అన్నకు కామెంట్లు పెట్టబట్టిండ్రు. ఏదైనా పబ్లిక్ గిటువంటి బట్టే బాజిగాన్ల ముచ్చట్లల్లా సోరుగాన్ల ముచ్చట్లల్లా పైలంగా ఉండుండ్రయ్యా, అసలే రోజులు మంచిగా లేవు. ఏమంటున్నావు భద్రం.
ఇక హీరో విజయ్ సంగతి అయితే ప్రత్యేకంగా చెప్పే పని లేదు, అందరు ఆయనను విజయ్ దళపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. సరే, ఇక కొత్తగా రాజకీయాలకు ఎంటర్ అవ్వకుండా టీవీకి అని పార్టీ పెట్టి గట్టిగానే జనాల గోనికే చూస్తున్నాడు. అయితే ఆయన చుట్టూ ఉన్నటువంటి బౌన్సర్లు చేసిన పనికి మాత్రం పబ్లిక్ బగ్గుమని కారాలు మిరియాలు నూరవట్టిల్లు. అయ్యా విజయ, పబ్లిక్ ను ఉద్ధారకం చేసేది తర్వాత ముందు నీ పక్కన ఉన్నటువంటి బౌన్సర్ల సంగతి చెప్పని చెప్పి మస్తు గారానికి రాబట్టిండు. మరి బౌన్సర్ల మీద ఉన్నటువంటి గంతగారానికి పబ్లిక్ ఎందుకు వస్తున్నారో వార్త మనం ఎప్పుడు ఎందుకు చూద్దాం పాండ్రి.
ఇక చాలా మందికి ఒకటైతే ఉంటుంది, నేను ముంగర పోతా అంటే నా పక్క పంటి వెనక పంటి ఒక ఏడెనిమిది మంది పరివారం లెక్క రాజా దర్బార్ లెక్క నా ఎంబటే ఉండాలని కొంతమంది అనుకుంటే, కొంతమంది ఎవరన్నా ఫ్యాన్స్ మీద ఉన్నట్టుండి పడితేనో లేకపోతే అనుకోని ప్రమాదం అయితేనో లేకపోతే ఇంకెవరన్నా శత్రువులు మన మీద దాడి చేస్తారన్న భయంతోనో ఈ మధ్యకాలంలో కొత్తగా ట్రెండింగ్లకు వచ్చినటువంటి బౌన్సర్స్ అనే ఒక పేరుతోని గాళ్ళను పెట్టుకుంటారు. ఇక వీళ్ళు పెద్ద బౌన్సర్స్ అనగానే వీళ్ళకు ఒక వెయ్యి ఏనుగుల బలం ఉన్నట్టు, కొండను పిండి పిప్పి చేస్తానన్నట్టుగా పెద్ద కటింగు బిల్లపు బాగా బలిసి బాడీ పెంచి ఓ ఇక వెనక ముందు ఇక చూసుకున్నదే పదింతలు నా అంత మునగాడలేదన్నట్టు ఛాతిని ఇట్టా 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 అనుడు బగ్గా అలవాటే వీళ్ళకు. ఇక ఒక డ్రెస్ కోడ్నైతే వేసుకుని అయితే వాళ్ళు ఎవరైతే పిలిచిల్లో ఆ పెద్ద మనకి సపోర్ట్ ఇస్తారు. ఇవాళ రేపు అడ్డెబుడ్డేగాడు గల్లీలలో తిరిగే చిల్లరగాడు కూడా బౌన్సర్లను రోజుకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పెట్టుకుంటున్నాడు అయ్యా. ఇక సరే, ఇక అంత లోపలికి మనం పోతే డెప్త్గా ఇంకా మాట్లాడుకోవచ్చు. మరి ఉన్నట్టుండి ఎందుకయ్యా ఇప్పుడు బౌన్సర్ల ముచ్చట మన ధమాకాల దుమ్ము దులుపుతున్నావు అని అంటే, ఇక ఈ వీడియో చూసిన తర్వాత వీన్ని ఏమంటే చక్కగా అవుతారో, దేంతోటి కొడితే వీడి దౌడ పనులు రాలేటట్టు బుద్ధి వస్తుందో మీరే ఒక్కపారి చూసి గట్టిగా కామెంట్ బాక్స్లో గుద్దుండ్రి. ఆ చూసిండ్రా బౌన్సర్ అనేటోనికి బలుపు మదము ఎంత ఉన్నదో. మనిషి అంటే తెల్ల పేను అనుకుంటాడా లేకపోతే చిన్న సీమ అనుకుంటాడా సిటుకుమని సితిపనీకే అట్లా ఎత్తి అవతల పడేస్తే వాళ్ళ అమ్మ నాయనకి ఎంత కడుపు కోత ఉంటది. జరగకూడదు జరిగితే కాందేమని అయితే వాళ్ళు ఎంత బాధపడతారు. సరే, ఇంతకు ఏమయ్యా అసలు స్టోరీ అని అంటే, ఈ తమిళ హీరో ఎవరైతే టీవీకే పార్టీ పెట్టిండు కదా విజయ్ దళపతి అనేట ఆయన, ఆయన మీద కేసును కూడా నమోదు చేసిండ్రు. ఎందుకయ్యా ఉన్నట్టుండనంటే మదురైలో అయినటువంటి టీవీకే పార్టీ కార్యక్రమంలో ఒక మీటింగ్ లో ఈ విజయ్ సార్ వాళ్ళ అభిమాని ఆయనను కలిసేటందుకు స్టేజ్ మీదకు పోయిండు. ఇక అదే టైంలో పక్కనే ఉన్నాడు కదా అడ్డబుడ్డేగాడు, గా బౌన్సరు శరత్ కుమార్ అనే మనిషిని ఇసిరి అవతల నూకిండు, దాడి చేసిండు. అభిమానంతో విజయ్ సార్ను అరే మా హీరో మా నాయకుడు కాబోతున్నాడన్న ప్రేమతోని వస్తుంటే బౌన్సర్లు అడ్డుకొని నా మీదికి దాడికి పాల్పడ్డారని చెప్పి బాధితుడు పోలీస్ టౌన్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఇక విజయ్ అయిన బౌన్సర్ల మీద పోలీసు సార్లు అయితే కేసును నమోదు చేసిండ్రు. ఇంకా విజయ్తో మాట్లాడేటందుకు ప్రయత్నించిన అభిమానిని వ్యాన్ మీదకించి కిందకు నూకేసిన వీడియోలు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నాయి. కానీ ఇక్కడ చాలా గొప్ప విషయం ఏంటంటే పట్టుమని ఆయన విజయ్ సార్ నడిచే దగ్గర ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ లేరు. అభిమానిని అమాంతం అట్లా ఈసిరి అవతల నూకేటప్పుడు విజయ్ సార్ కంట్లే కనబడకుంటేనే పోయిందా లేకపోతే చూసి చూడనట్టు అంజాను కొట్టిండా అన్న టాకు కూడా గట్టిగానే వినబడుతున్నది. కాకపోతే మనం ఇక్కడ ఒక ముచ్చట చెప్పుకోవాలి. ఈ వెయ్యి రూపాయలు తీసుకునే బౌన్సర్లు బిర్రుగా బాడీ పెంచినటువంటి ఈ పెద్ద మనిషి ఏదో పెద్ద నరేంద్ర మోడీ దగ్గర చుట్టూన్నటువంటి special security guard of officers అన్నట్టు బిల్లపిస్తున్నాడేమో అని చాలా మంది కారెడ్డాలు ఆడుకుంటా ఒకటి కాదు రెండు కాదు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు విజయ్ సార్ పక్కన వంటి ఓవర్ యాక్షన్ చేసిన ఈ బడివే బౌన్సర్ను. సరే నువ్వు విజయ్కి బౌన్సర్గా ఉన్నవే అనుకో, కింద కాళ్ళు ఒత్తుకోరా నీకు, అంతేగాని మంది ఏదో అభిమానం కొద్ది వస్తే మందలియ్యాలి చెప్పాలి, పక్కకు పోరా బాబు అని నూకాలే. ఇక వెయ్యి రూపాయలు ఇచ్చినంత మాత్రాన నిన్ను ఇసిరి అవతల నూకమని ఎవడు చెప్పిండ్రా బాబు నీకు అని చెప్పి మస్తు తిట్టబట్టినరయ్యా. కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టుడే కాదు, లెఫ్ట్ అండ్ రైట్ అమ్మనా బూతులతోని ఈ విజయ్ దళపతి పెట్టిన మీటింగ్లల్లా బౌన్సర్ చేసినటువంటి ఓవర్ యాక్షన్ ముచ్చట్లల్లా. అయ్యా దళపతి విజయ్ సారా, మీకు దండం పెడితే కడుపులో తలకాయ పెడితే ముందు పార్టీ పెట్టి పబ్లిక్ను ఉద్ధారకం చేసే ముచ్చట్లు పక్కన పెట్టి నీ అభిమానికే గింత అన్నాలంగా ఇసిరి అవతల నూకుతున్నటువంటి నీ అడ్డెబుడ్డే బౌన్సర్ల సంగతి ముందు చెకింగ్ చేసుకొని తర్వాత పార్టీ గురించి పబ్లిక్ గురించి అలా తిప్పల గురించి మాట్లాడని అడ్డమైన కామెంట్లు పెట్టి టీవీకే పార్టీ సత్యనాశ్ గానికే ఇప్పుడు బౌన్సర్ చేసిన పని కూడా ఒక కారణం కాబోతున్నదన్న ముచ్చట్లు తమిళనాడున హీరో విజయ్కి చాలా వ్యతిరేకతనే తీసుకొచ్చింది ఈ యొక్క సంఘటన.
అబ్బా మొత్తానికైతే ఈ రాయమల్లు తెచ్చిన కాడికి ధమాకా దుమ్ముదులిపే వార్తలు పురాక ఉరసగొట్టిండు, ఒడిసిపోయేదాకా మిరుచుతాం చూసిండు కాబట్టి ఇంగిని మంచి మంచి ఏడి ఏడి గరం గరం వార్తలతో నేను ఆడిపోను, అత్తనే ఉంటా. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka channel subscribe చేసుకున్నారా? చేసుకోపోతే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండి. ఇంగిని మంచి మంచి ధమాకా దుమ్ము దులిపే వార్తలతో నేను అత్తనే ఉంటా.